Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. పులివెందుల లో జగన్మోహన్ రెడ్డి గారికి షాక్. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడితే ఒక నెల రోజుల ముందు వరకు కూడా అఫ్కోర్స్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారనుకోండి, ఏదైనా ముఖ్యమంత్రే. సో అప్పుడున్న బలం, అప్పుడున్న బలగం, అప్పుడున్న పార్టీ కేడరు అందరూ ఏ విధంగా ఉండేవారు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడితే ఇమీడియట్గా విజిల్లు, చప్పట్లు, కేరింతలు ఆ విధంగా ఉండేది. ఇప్పుడు సడన్గా ఆ గొంతులన్నీ మోగబోయినాయా అన్నట్లుగా ఉంది. సరే, ఇక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఘోర ఓటమి పాలయ్యారో ఈ నేపథ్యంలో ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు కదా. సరే, నిన్న అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో అందరూ వెళ్ళారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు. ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మీరు కనుక గమనించినట్లయితే ఆ వాయిస్లో గాంభీర్యం కావచ్చు, ఆ బేస్ కావచ్చు, అవన్నీ లేవు. చాలా నిరుత్సాహంగా, ఒక విధంగా చెప్పాలంటే డిప్రెషన్లో ఏదో తప్పదులే అన్నట్లుగానే ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. సరే, అయిపోయింది. ఇక రెండో రోజు అసెంబ్లీ సమావేశాలకు రారని చెప్పేసి నిన్న సాయంత్రంకే ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. సో ఏం చేయబోతున్నారు అంటే, తన సొంత జిల్లా కడప, అక్కడ పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అనుకున్నట్టుగానే ఆయన ఈరోజు పులివెందుల వెళ్ళారు. సో పులివెందుల వెళ్ళగానే మామూలుగా ఎట్లా ఉంటుంది సాధారణంగా, ఇప్పుడు మీరు కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళ్ళారనుకోండి, ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు? పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్ళారనుకోండి, ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? అదే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వెళ్ళినప్పుడు, పైగా ఆయన స్వగ్రామం కూడాను, అక్కడ ఆ గ్రాండ్ రిసీవింగ్ అనేది మాత్రం మిస్ అయింది. దానికి గల కారణం ఓటమి. ఒక్క ఓటమి ఏ విధంగా డిఫరెన్స్ చూపిస్తుంది అనడానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈరోజు జరిగిన ఘటన. సో ఇదే పవన్ కళ్యాణ్ గారు కనుక పిఠాపురం వెళ్తే అపూర్వమైన స్వాగతం. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినా గెలిచినా ఆ ఆదరణ మాత్రం ఎక్కడ తగ్గల. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు పులివెందుల వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి స్పందన పెద్దగా రాల. ముఖ్యంగా వైసీపీ నాయకుల నుంచి ఒక ఇద్దరో ముగ్గురో మాత్రమే వచ్చి రిసీవ్ చేసుకున్నారంట. సో దీనిని బట్టి ఎవరికైనా ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్నటి వరకు ఆయన చుట్టూ ఏ విధంగా ఉండేవారు? ప్రతి నాయకుడు అంతా జై జగన్ అంట, మరి వారు కాదు వీరు కాదు అందరూ కూడా ఆయన అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసిన దాఖలాలు, కోకొలలు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కేవలం ఒక నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అయిపోయేలాగా కేవలం ఎమ్మెల్యే మాత్రమే. సరే, సొంత జిల్లా, సొంత నియోజకవర్గం, అక్కడికి వెళ్ళినా సరే ఒక గ్రాండ్ రిసీవింగ్ ఉండాలిగా. పైగా దీనికి తోడు ఏం జరుగుతుంది, నిన్నటి నుంచి అనేక రకాలైన వార్తలు. ఇవాళ తెల్లవారుజామునేమో పార్టీ ఆఫీస్ అక్రమంగా నిర్మించారు అని చెప్పేసి కూల్చివేత, ఉదయం నుంచి ఇవే వార్తలు కదా. సో ఇలా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. ఓ పక్కన పార్టీ ఘోర ఓటమి, దానికి తగినట్టుగా ప్రతిపక్ష హోదా కూడా లభించకపోవడం, మరలా ఇక్కడ పార్టీ ఆఫీసుని కూలగొడతాం, అది కూడా అక్రమ నిర్మాణం అని చెప్పేసి, అఫ్కోర్స్ అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూల్చివేతనే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ పార్టీ ఆఫీసు నిర్మాణాన్ని కూల్చివేతని కొంతమంది ఒకేలాగా చూస్తున్నారు. కానీ ప్రజావేదిక అంటే ప్రజాధనంతో నిర్మించింది, అది ప్రజల కోసం నిర్మించింది, ప్రజా సమస్యలు అక్కడికి వచ్చి తెలియజెప్పడం కోసం నిర్మించింది. దానిని కూల్చివేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇక్కడ అఫ్కోర్స్ అది అక్రమ కట్టడమే, ఏది ప్రజావేదిక అనేది అక్రమ కట్టడమైనా సరే అది ప్రజలకు సంబంధించిన వేదిక. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తున్నది అక్రమ నిర్మాణం, పైగా అది పార్టీకి సంబంధించిన వ్యవహారం. సో పార్టీకి, పార్టీ ఆఫీస్కి, ప్రజావేదికకి ఎంత డిఫరెన్స్ ఉంటుంది? ఇక్కడ పార్టీ ఆఫీస్ నిర్మించేది ఏ డబ్బుతో? ప్రజల డబ్బుతో కాదు కదా, వాళ్ళ పార్టీ సొమ్ముతో. పైగా అది అసలు పర్మిషనే లేని స్థలం అక్కడ. సో ఆ విధంగా దానికి దీనికి సంబంధం లేదు. సో ఇలా ఉదయం నుంచి ఆ వార్త, మరి దానికి తగినట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వగ్రామం వెళ్ళేసరికి అక్కడ చూస్తే పెద్దగా రిసీవింగ్ లేదు. సో ఏ వ్యక్తికైనా సరే ఒక గెలుపు, ఒక ఓటమి ఈ విధంగా ఇంత వ్యత్యాసం ఉంటుందా, ప్రజల్లో ఈ విధంగా ఉంటుందా అనేది ప్రత్యక్షంగా కనబడతా ఉంది. అంటే ఏదైనా కానీ అధికారమో పదవో ఉన్నప్పుడు మాత్రం ప్రజలందరూ కూడా, ప్రజలు కాదులేండి, నాయకులందరూ కూడా చుట్టూ ఉంటారు. అదే అధికారం కోల్పోతే ఏ విధంగా ఉంటుంది అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క స్థానాలతో బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చినప్పుడు మరి ఆయన పులివెందుల వెళ్తే ఏ విధంగా ఉందో ఒకసారి గుర్తు చేసుకోండి. పులివెందులే కాదు, రాష్ట్రం నలుమూలలో ఎటు ప్రక్కకు వెళ్ళినా కానీ బ్రహ్మాండమైన స్వాగతం. అదే ఇప్పుడు చూస్తే అదే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంక వేరే నియోజకవర్గానికి ఏమైనా వెళ్ళగలరా? ఏమో చెప్పలేం. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అపూర్వమైన స్వాగతం. మరి దానికి దీనికి ఉన్న డిఫరెన్స్, పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రజల నుంచి అపూర్వమైన స్పందన. మరి అదే గెలుపులో ఓటమిలో ఉన్న తేడా. అలాగే ప్రజల మధ్య మమేకమై తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది, లేకుండా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు దూరంగా ఉంటే ఎలా ఉంటుంది అన్నదానికి స్పష్టంగా కనిపించే ఉదాహరణ ఇది. పైగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, డిప్యూటీ సీఎం. ఆయన ఇప్పుడు ప్రజా సమస్యలు ఏ విధంగా తెలుసుకుంటున్నారు? తన దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరు చక్కగా మాట్లాడుతున్నారే. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధానాన్ని పాటిస్తున్నారే, హోమ్ మినిస్టర్ గారు కూడా అలాగే వెళుతున్నారే. సో గత ప్రభుత్వం కూడా ఇదే విధానంలో ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యలు పరిష్కరించి ఉంటే ప్రజా తీర్పు వేరేలాగా ఉండేదేమో. కనీసం ఇప్పటికైనా సరే దీనికి సంబంధించి మరి సమీక్ష నిర్వహించుకొని ఎక్కడ పొరపాట్లు జరిగినాయో ఏంటి అనేది కనుక వాళ్ళు చెక్ చేసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే ఇక ఇలాగే ఉంటుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.